హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండండి, హెల్తీగా ఉండాలని నేనైతే యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నానండి. చక్కగా నా మెడిటేషన్లో మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి, మీ విషెస్ అన్నీ కూడా నెరవేరాలని నేనైతే నా మెడిటేషన్లో యూనివర్స్కి మీ ప్రతి ఒక్కరి విష్ని కూడా కన్వే చేస్తున్నాను. ఎవరైతే నాకు వాట్సాప్లో మెసేజెస్ చేస్తున్నారో, ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ చేయించుకుంటున్నారో, ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ అయితే వస్తాయండి. మీ ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ తొందరలోనే ఫుల్ఫిల్ అవుతాయి. నేను నా మెడిటేషన్లో ప్రత్యేకంగా అందరి కోసం కూడా నేను యూనివర్స్కి మీ యొక్క విషెస్ త్వరగా నెరవేరాలని కన్వే చేస్తున్నానండి. ఖచ్చితంగా మీ లైఫ్లో అవన్నీ జరుగుతాయి. హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, బిలీవ్ చేయండి. బిలీవ్ చేస్తే ఖచ్చితంగా మీరు నమ్మితే మీ లైఫ్లో చేంజెస్ అనేవి మీరు సక్సెస్ఫుల్గా చూడగలుగుతారండి. ఇంత స్ట్రాంగ్గా నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నాకు వాట్సాప్ త్రూ వచ్చే మెసేజెస్ అట్లా ఉన్నాయి. నేను ప్రతి వీడియోలో కూడా ఇది చెప్తున్నాను. మీకేమో అనిపించవచ్చు రోజు ఈమెయిల్ ఇదే చెప్తున్నారు ఏంటి అని. కాదండి, అందరూ కూడా నాకు ఈ మెసేజెస్ పెడుతుంటే వాయిస్ మెసేజెస్ అవి కూడా మా లైఫ్లో సక్సెస్ చూస్తున్నాం, మా లైఫ్లో ఇంత మంచి చేంజెస్ వస్తున్నాయి, మేము స్ట్రాంగ్ అయ్యాం, ఇప్పుడు మా మనీని మేము చక్కగా సంపాదించుకుంటున్నాం, మా కాళ్ళ మీద మేము ఉంటున్నాం, ఇంతకుముందు మేము సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలు వచ్చేసేవి, లేకపోతే అందరి చేతిలో మోసపోయాము, మా మనీ లాస్ అయిపోయాము, ఇట్లాంటి బాధతో ఉండేవాళ్ళు రీడింగ్స్ ఎప్పుడైతే మా లైఫ్లోకి వచ్చినాయో మేము మా లైఫ్లో ఒక మంచి చేంజ్ జరుగుతుంది అని చెప్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే యూనివర్స్కి thank you so much చెప్పుకుంటున్నానండి. మీ అందరి తరపు నుంచి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ మన లైఫ్లో జరుగుతున్నాయి అంటే మనం చేస్తున్నవి కాదు, మన ఏదైతే బాధ కానీ ఏదైతే హ్యాపీ మూమెంట్స్ కానీ ఉన్నాయో అవి మనం యూనివర్స్కి కన్వే చేస్తున్నాం. సో మనకి యూనివర్స్ నుంచి సపోర్ట్ దొరుకుతుంది. ఆ దొరికిన సపోర్టే మనకి ఈ రూపంలో వస్తుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. సో ఇవన్నీ ఇస్తున్నందుకు యూనివర్స్కి మనందరం కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలండి. Gratitude universe, gratitude. So ఇక రీడింగ్లోకి వెళ్ళే ముందు ఇదైతే జనరల్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీకు ఎప్పుడైనా కూడా రీడింగ్ని అయితే ఫాలో అవ్వచ్చు. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడు ఫాలో అయినా మీరు చూస్తున్న టైంకి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో లేదా అనేది చూసుకోండి. మీకు రెజినేట్ అయితే కనుక కంటిన్యూ చేయండి, రెజినేట్ అవ్వట్లేదు అంటే రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము రీడింగ్ని ఫాలో అవుతాము అంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మంచిగా మీకు కూడా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ఎవరికైతే ఇది యూస్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. అలాగా కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకి దొరుకుతాయండి. ఇంకా పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ విషయానికి వస్తే చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయండి.
రీసెంట్గా 2 డేస్ బ్యాక్ ఆమె చక్కగా వాళ్ళ రిలేషన్స్ బ్రేక్ అయినాయి, మా హస్బెండ్తో నేను కరెక్ట్గా ఉండలేకపోతున్నాను, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వలన మా మధ్య చాలా డిస్టర్బెన్సెస్ వచ్చేసింది అని చెప్పారు. ఒక ఆమె రీడింగ్ చేయించుకున్నారు. ఆమె నాకు 2 డేస్ బ్యాక్ నాకు మెసేజ్ చేశారు. అంటే ఆమె చేయించుకొని ఒక 10 డేస్ 15 డేస్ బ్యాక్ చేయించుకున్నారని నాకు డేట్ ఎగ్జాక్ట్లీ గుర్తులేదు. ఆమె 2 డేస్ బ్యాక్ నాకైతే మెసేజ్ చేయడం జరిగింది. మేడం చక్కగా ఇప్పుడైతే మీరు ఏదైతే చెప్పారో అలా మార్పు మా లైఫ్లో వచ్చింది, అలాంటి చేంజ్ వచ్చింది. చక్కగా ఇప్పుడైతే కొంతవరకు నేను కాన్ఫిడెన్స్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. మా మధ్య ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్కకి వెళ్ళడం కూడా జరిగింది. సో హ్యాపీగా ఉన్నాను మేడం, మీరు చెప్తుంది కరెక్ట్గా జరిగింది అని ఆమె ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. సో ఇట్లాంటివన్నీ చేంజెస్ కూడా మంచిగా జరుగుతున్నాయి. అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మీ లైఫ్లో కూడా నేను పదే పదే ఎందుకు ఇవన్నీ షేర్ చేస్తున్నానంటే మీ లైఫ్లో కూడా ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ జరుగుతాయి. మనం ఎప్పుడైతే హ్యాపీ న్యూసెస్, గుడ్ న్యూసెస్ వింటామో ఖచ్చితంగా మన లైఫ్లో కూడా అది జరుగుతుందండి. సో అందరూ కూడా బిలీవ్ చేయండి. అందుకే నమ్మండి నమ్మండి అని చెప్తున్నాను. నమ్మండి, మీకు ఏం కావాలో దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి. అడగకుండా అమ్మాయిని అన్నం పెట్టదని చెప్పి సామెత నేను మొన్న కూడా చెప్పాను. అలానే మీరు చెప్పకుండా యూనివర్స్కి ఏం తెలీదు. మీరు ఏదైతే కావాలి అని అడుగుతున్నారో దాన్ని యూనివర్స్ మీకు ఇవ్వడానికి చాలా వరకు మీకు ట్రై చేస్తుంది. మీరు దాన్ని అందుకునే స్టేజ్ కూడా మీకు ఐడెంటిఫై చేసుకోవాలి. అది ఒకటి మీలో ఉండాలండి. సో ఎవరైతే రీడింగ్స్ని ఫాలో అవుతున్నారో, ఎవరైతే కామెంట్ చేస్తున్నారో, ఎవరైతే వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. ఇంకా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, వాట్సాప్లో అప్రోచ్ అవ్వండి. మీరు పేమెంట్ అయిన తర్వాత సేమ్ డేనే మీకు రీడింగ్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే ప్రాసెస్ అంతా నేను వాట్సాప్లో మెసేజ్ రూపంలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఇవన్నీ పెయిడ్ రీడింగ్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. ఈరోజు నేను give away February, March, April 3 మంత్స్కి అనౌన్స్ చేస్తానండి. కమ్యూనిటీలో పెడతాను, మీరు అందరూ చూసుకోండి. ఎవరికైతే నేమ్స్ ఉన్నాయో అంటే 3 నేమ్స్ వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వశ్చన్ నేను ఫ్రీ రీడింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో మీరు మీ నేమ్ ఉంటే కనుక మీరు నన్ను వాట్సాప్లో అప్రోచ్ అవ్వండి, కాల్ చేయొద్దు, వాట్సాప్లో అప్రోచ్ అవ్వండి, నేను టైం చెప్తాను. మంత్ కూడా ఎవరైనా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే పెద్ద రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. మీరు కామెంట్లో మంచి బెస్ట్ కామెంట్ని నేను చూస్ చేస్తాను. అంతేకాకుండా రీడింగ్స్ని కరెక్ట్గా ఫాలో అవ్వాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. రీడింగ్స్ని ఫాలో అవ్వకపోతే మీకు నేను అనౌన్స్ చేసినప్పుడు కూడా మీకు తెలియదు మీరు మీ నేమ్ ఉందా లేదా అనేది. ఇప్పుడు అది కూడా మీరు చూసుకోవాలి కదా. సో వీడియో నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇప్పుడు మీ ఆరా ఏదైతే ఉందో దాన్ని క్లెన్స్ చేసుకుందామండి. ఆరాని క్లెన్స్ చేసుకోవడం తెలుసు కదా అందరికీ.
సో అందరూ మీ ఆరాని క్లెన్స్ చేసుకున్నారని అనుకుంటున్నానండి. అందరూ కూడా ఆరాని క్లెన్స్ చేసుకుని చాలా ప్లెజెంట్ మైండ్తో ఉండండి. ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్దాము. రీడింగ్లో మీ ఎనర్జీస్, మీరేం తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు అసలు ఏం విషెస్ ఉంది మీకు అనేది మీరు చక్కగా యూనివర్స్కి కన్వే చేయండి. మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. First of all me energies connect చేసుకోవడం వల్ల మీరు అందరూ కూడా మీ మనసులో ఏదైతే విషెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. చక్కటి మెసేజెస్ అయితే మీకు వస్తాయండి. అందరూ కూడా బిలీవ్ చేయండి, స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండండి, ముందు హ్యాపీగా ఉండండి. అన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీ లైఫ్లో ఏవైతే చేంజెస్ ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి అనే ఒక హ్యాపీ మైండ్ సెట్ అయితే మీలో ఉండాలి. మీరు భయపడుతూ మీరు ఇది జరగదేమో జరగదేమో అనుకుంటూ ఉంటే అసలు జరిగేది కూడా వెనక్కి వెళ్ళిపోతుందండి. అందుకనే నేను పదే పదే సార్లు చెప్తూ ఉంటాను, స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి, స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి అని చెప్పి. సో మనం ఏదైతే నమ్ముతామో అదే మన లైఫ్లో మనకి రిటర్న్ బ్యాక్ వస్తుంది. మనకే నమ్మకం లేనప్పుడు ఇంకా యూనివర్స్ మనకి ఎలా ఇస్తుందండి ఏదైనా? మన మీద మనకే నమ్మకం ఉండదు, ఇది జరగదేమో అన్నట్టు ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని తీసుకుంటుంది. ఓ అంటే ఇది జరుగుతుందో జరగదో అని ఛాన్సెస్ ఉన్నాయి, సో జరగకపోవచ్చు అన్నట్లే ఉంటుంది. ఎందుకంటే పాస్ట్ కర్మాస్ కూడా డిపెండ్ అయి ఉంటాయి కదా. సో అది కూడా మీరు చూసుకోవాలి. అందుకని నేను పదే పదే సార్లు చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి, ప్రతి విషయాన్ని కూడా బిలీవ్ చేయండి, స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండండి అని. ఇప్పుడైతే ఇక్కడ ఏమేమి వచ్చినాయి అంటే you have triggered me. ఎవరైతే ఎమోషనల్ కనెక్షన్స్ వైజ్ చూస్తున్నారో, లేదు financial status, career, job related ఏది చూస్తున్నా కూడా you have triggered me అంటే, you have triggered me అంటే ఏంటంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఎమోషనల్ కనెక్షన్స్లో వాళ్ళు మిమ్మల్ని కాన్సన్ట్రేషన్గా ట్రిగ్ చేశారు. అంటే వాళ్ళ ఆలోచనలతోనే, వాళ్ళ యొక్క మైండ్ సెట్తోనే మీరు ఎప్పుడూ ఉంటున్నారు. అదే మేడం మరి ఇలాగా నా జాబ్ రిలేటెడ్గా, కెరియర్ రిలేటెడ్గా అయితే ఎలా అంటే, మీరు ఏదైతే డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ని ఇక్కడ కంపేర్ చేసుకున్న ఆ డ్రీమ్తోనే మీకు పలానాది కావాలి, పలానాది మీరు పొందాలి అనే ఆ సక్సెస్ఫుల్ డ్రీమ్తోనే మీరు ఉన్నారట. ఇంకా ఎలా ఉందంటే I wish to be like you. ఎలా అంటే నేను ఏది కోరుకుంటున్నానో అది నేను నీలో చూస్తున్నాను అన్నట్లు ఉందంట. అంటే మీరు కోరుకున్న అఫెక్షన్ కానీ, ఎమోషనల్ కనెక్షన్స్ కానీ మీరు మీ పార్ట్నర్ రూపంలో మీరు చూస్తున్నారు. ఇంకా ఎట్లా ఉంటుందంటే ఆ పర్సన్ మీ గురించి ఎలా అనుకుంటున్నారంటే don't wait for me please అన్నట్లు. అంటే వాళ్ళు ఏదో చెప్పలేకపోతున్నారు, ఏదో చెప్పాలనుకున్నప్పటికీ కూడా చెప్పలేకపోతున్నారు. ఒక్కొక్కసారి ఇవన్నీ కలిపి ఎలా అనిపిస్తున్నాయి అంటే why do I feel so lost, నేను అన్నీ పోగొట్టుకున్నట్టు నేను ఫీల్ అవుతున్నాను. అది ఎమోషనల్ కనెక్షన్స్లోనైనా కెరియర్లో కూడా ఇంతేనండి. ఎలా ఉంటుందంటే మీ జాబ్ రిలేటెడ్గా మీరు అనుకున్న దానికి మీరు ఫిక్స్ అయ్యి ఉంటారు, నాకు పలానా అది కావాలి అన్నట్లు ఉంటారు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే దానికోసం మీరు ఎంత వెయిట్ చేసినా అది మీకు ఒక్కొక్కసారి రాదేమో అన్న ఫీల్లో మీరు ఉంటారు. అది బిజినెస్లో సక్సెస్ అయినా, కెరియర్లో జాబ్ రిలేటెడ్గా అయినా, ఫైనాన్షియల్ స్టేటస్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్లో కూడా మీ డబ్బులు మీకు కనిపిస్తూ ఉంటే చేతికి అందకపోవచ్చు. ఆ టైంలో మీకు ఏమనిపిస్తుందంటే ఎవరి సినారియోస్ వాళ్ళు కదండి. కొంతమందికి కెరియర్ ఉంటుంది ప్రాబ్లం, కొంతమందికి బిజినెస్ రిలేటెడ్గా ఉంటుంది, కొంతమందికి డబ్బులు రిలేటెడ్గా ఉంటుంది, కొంతమందికి రిలేషన్షిప్ రిలేటెడ్గా ఉంటుంది. అలా ఏది చూస్తున్న వాళ్ళకి ఒక్కొక్కరిది ఒక్కొక్క సినారియో. ఎలా అనిపిస్తుందంటే ఇంకా ఈ రిలేషన్షిప్ మేము లాస్ అయిపోతున్నామా, ఇంకా మా బంధం ముగిసిపోతుందా, మాకు మా మధ్య ప్రేమ అనేది లేదా, నేను కోరుకుంటున్న ప్రేమ నాకు దక్కట్లేదా అన్నట్లు ఉంటుంది. ఒక్కొక్కసారి మీరేమనుకుంటారంటే జాబ్ రిలేటెడ్గా మేము కోరుకున్న జాబ్ని ఇంకా మేము పొందలేమా, మేము కోరుకున్న కెరియర్లో మేము బెస్ట్గా మేము ఉండలేమా, మేము అనుకున్నది మేము సక్సెస్ఫుల్గా సాధించలేమా, మా బిజినెస్ని మేము బాగా డెవలప్ చేసుకోలేమా, నేను ఫైనాన్షియల్గా నేను ఇంక ఎదగలేనా, నాకు రావాల్సిన డబ్బులు నాకు రావా అన్నట్లు మీ మైండ్ అయితే చెప్తుందంట. అది చెప్తుంది universe. So why can't I tell you the truth. అయితే మీకు ఎలా ఉంటుందంటే ఇంకా మీరు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేకుండా మీ లైఫ్ లేదు అన్నట్లు ఉంటుంది. ఈ నిజాన్ని మీరు వాళ్ళతో చెప్పలేరు. ఇన్ కేస్ మీరు పక్క పక్కనే ఉంటారు, లేదా మీరు కొంతవరకు గ్యాప్ తీసుకోవచ్చు. వాళ్ళు ఏంటంటే సపరేషన్లో ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉండొచ్చు. వాళ్ళ మీద మీ ఆలోచనలు అన్నీ డిపెండ్ అయి ఉంటాయి. ప్రతి నిజం ఈ నిజాలన్నీ వాళ్ళతో చెప్పాలనుకుంటారు. ఆల్మోస్ట్ మీరు పాస్ట్లో చెప్పి ఉండొచ్చు, కానీ చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు లేకుండా మీ లైఫ్ అనేది ఎలా ఉంటుందంటే ఇంకా I don't know who I am anymore, నాకు నేనంటూ ఏమీ మిగలలేదు అన్నట్లు మీ ఆలోచనలు ఉంటాయంట. ఆ విధంగా మీరు సఫర్ అవుతున్నారు, ఆ విధమైన ఆలోచనలు మీలో వచ్చేస్తున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. నెక్స్ట్ ఎలా ఉంటుందంటే కెరియర్లో కూడా అంతే, మీరు కోరుకున్నది ఏదైతే జరగట్లేదు అనిపిస్తుందో అంటే పేషెన్సీ ఉండాలి అని యూనివర్స్ ఇక్కడ మీకు ఇండైరెక్ట్గా చెప్తుంది. ఎలా అంటే మీరు అనుకున్న ఎయిమ్ మీకు ఉంది, మీరు అనుకున్నది మీకు ఉంది, కానీ అది మీకు రావటానికి టైం పట్టే లోపల మీకు ఏమనిపిస్తుంది అంటే నేను మొత్తం లాస్ అయిపోయాను, నా దగ్గర ఇంకేమీ లేదు, నేను అసలు పొందలేనా, ఇంకా నేను అనుకున్న జాబ్ని నేను పొందలేనా, నేను అనుకున్న కెరియర్ని నేను పొందలేనా, ఇదే నిజమా, ఇప్పుడు చూస్తున్నదే నిజమా, లేదా బిజినెస్ని డెవలప్ చేసుకోలేనా, లేకపోతే నా డబ్బులు ఇంకా నాకు రావా, ఇదే నిజమా, నా చేతిలో నుంచి ఇంకా అన్నీ వెళ్ళిపోయినాయి, ఇంకా నేను అనే పర్సన్ని ఇంకా అన్నీ లాస్ అయిపోయినట్లా, ఇంకా నేను ఎంతసేపు వెయిట్ చేయాలి, అసలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదా అన్నట్లు మీ ఆలోచనలు అయితే ఉంటాయి అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. సో దానికి యూనివర్స్ మీకు రీడింగ్లో ఏం చెప్తుందో చూద్దాం. అంటే ఇవన్నీ కూడా మీ మనసులో ఆలోచనలు అంట. అది రిలేషన్షిప్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా మీ మనసులో ఇట్లాంటి ఆలోచనలు అన్నీ ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇప్పుడు మనం మీ రీడింగ్లో అసలు మీకేం ఇస్తుంది యూనివర్స్, ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది మీకు ఫ్యూచర్లో, అంటే 2-3 డేస్లో కానీ మీ చేంజెస్ ఏం జరగబోతున్నాయి అనేది చూద్దామండి. సో చూసారు కదండి, యూనివర్స్ అయితే మీకు అలాంటి మెసేజెస్ మీ మైండ్లో ఉన్నాయి, ఇలాంటి డివైన్ మెసేజెస్ మీ మైండ్లో రన్ అవుతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఇప్పుడు మీరు మీ చేంజెస్ ఏం రాబోతున్నాయి, మీ లైఫ్లో అసలు ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది చూద్దామండి. సో పేషెన్సీతో ఉండండి, చక్కగా హ్యాపీగా ఉండండి. మీరు కోరుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీ లైఫ్లో రీచ్ అవుతారు. ఇక్కడ చూడండి, Ace of Sword energy, King of Wands and Three of Pentacles and Ten of Cups and చెప్తాను మీకు అసలు నైన్ ఆఫ్ పెంటికల్స్. సో ఒక హ్యాపీ లైఫ్ అయితే మీకు ఉండబోతుంది. అయితే మీరు కోరుకున్న హ్యాపీ లైఫ్ మీకు ఉండబోతుంది, అలాంటి చేంజెస్ రాబోతున్నాయి అని యూనివర్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. చూసారు కదా, Two of Wands and the Emperor. ఎలా ఉంటుందంటే ఇక్కడ మీ రిలేషన్షిప్స్ కానీ మీ కెరియర్ కానీ ఎలా ఉంటుందంటే, ఏస్ ఆఫ్ స్వార్డ్ ఎలా అంటే మీరు ఎలాంటి స్ట్రగుల్స్ వస్తున్నాయంట, చాలా చాలా స్ట్రగుల్స్ వస్తున్నాయి. స్ట్రగుల్స్ వచ్చినా కూడా మీరు స్ట్రాంగ్గా ఉన్నారు. మేము మీ రిలేషన్షిప్లోనైనా మేము అనుకున్నది సక్సెస్ఫుల్గా ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మా సోల్మేట్తో మేము ముందుకు వెళ్ళాలి అన్నట్టుంది. కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఎలా అంటే ఒక కింగ్ ఎలాగైతే స్ట్రాంగ్ స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారో అట్లా స్ట్రాంగ్ డెసిషన్స్తో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారట. అయితే త్రీ ఆఫ్ పెంటికల్స్లో ఎలా అంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే మీ మీద బాగా ఉంది. అది కెరియర్లో కానీ, జాబ్ రిలేటెడ్గా కానీ, బిజినెస్ రిలేటెడ్గా కానీ, లేదా ఎమోషనల్ కనెక్షన్స్లో మీరెంత స్ట్రాంగ్గా మీ పార్ట్నర్తో ముందుకు వెళ్ళాలి, మా పార్ట్నర్తో మేము హ్యాపీగా ఉండాలని మీరు ఎంత స్ట్రాంగ్గా కోరుకుంటున్నారో థర్డ్ పార్టీ ఏం చేస్తుందంటే మీ మధ్య ఏదైతే డెసిషన్స్ ఉన్నాయో వాటిని మార్చడానికి కానీ, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కానీ ఇట్లాంటి వాటికి కూడా చూస్తుంది. అంటే మీరు ఎమోషనల్ కనెక్షన్స్ వైజ్ అనుకోండి, ఎమోషనల్ కనెక్షన్స్లో మిమ్మల్ని కొంతవరకు వీక్ చేయడానికి మీరు ఎంతో కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో చాలా స్ట్రాంగ్ డెసిషన్స్ వస్తాయట. ఈ 2 డేస్లో మీరు అంత స్ట్రాంగ్గా అవబోతున్నారు, మీరు ఒక విల్ పవర్తో ముందుకు వెళ్ళబోతున్నారు, ఇట్లాంటివి జరుగుతాయి. అయితే ఈ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందో ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా మీరు తగ్గించుకోగలుగుతారు, ఆ ఇన్ఫ్లుయెన్స్ని మీరు బ్రేక్ చేయగలుగుతారు. ఎందుకంటే ఇప్పటి వరకు రిలేషన్షిప్లో మీరు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో బాధపడుతున్నారు. ఆ బాధని మీరు ఎలా అయితే మీ స్ట్రాంగ్ ఎనర్జీస్తో వాండ్స్ ఎనర్జీ, ఇంకా ace of sword energy, ace of sword అంటే ఎలాంటి స్ట్రగల్ వచ్చినా సరే నేను దాన్ని బ్రేక్ చేస్తాను అన్నట్లు మీ స్ట్రాంగ్ will power ఏం చేస్తుందంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ని దూరం చేసేలాగా మీరు ట్రై చేస్తారంట. ఆ థర్డ్ పార్టీ ఏదైతే ఉందో దాన్ని దూరం పెట్టగలుగుతారు, దాన్ని తగ్గించగలుగుతారు. దానికి యూనివర్స్ మీకు సపోర్ట్ చేయబోతుంది. ఇంకా 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీరు మీ ఫ్యామిలీతో కలిపి రిలేషన్షిప్ వైజ్ మీరు చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ని అయితే ఎంజాయ్ చేయగలుగుతారు. అదే చూద్దాం. కెరియర్లో కూడా అంతేనండి. మిమ్మల్ని ఎవరైతే డీవియేట్ చేస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే మీ ఒక సక్సెస్ని ఆపాలని చూస్తున్నారో అట్లాంటి వాళ్ళందరినీ కూడా మీరు పక్కకి నెట్టేస్తారు. మీరు అనుకున్న జాబ్ సక్సెస్ఫుల్గా పొందుతారు. మీరు అనుకున్న ఏదైతే బిజినెస్ ఉందో దాన్ని డెవలప్ చేసుకుంటారు. మీ మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎక్కడైతే ఆగిపోయినాయో వాటిని రెక్టిఫై చేసుకోగలుగుతారు. మీ డబ్బులు మీరు మళ్ళీ తిరిగి పొంది ఇక్కడ 10 ఆఫ్ కప్స్ ఎనర్జీలో హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అయితే అదే చేస్తూ 2 ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఇంకా ఫ్యూచర్, ఈ ప్రాబ్లం అన్నీ సాల్వ్ అవ్వాలంటే ఫ్యూచర్ని ఎలా మేము డిజైన్ చేసుకోవాలి, ఫ్యూచర్ని ఎలా మేము, అది ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, కెరియర్ అయినా, జాబ్ రిలేటెడ్గా అయినా, ఎమోషనల్ కనెక్షన్స్ అయినా, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా మేము ఎంత జాగ్రత్త తీసుకోవాలి, మేము ఎలాంటి డెసిషన్స్తో ముందుకు వెళ్ళాలి అంటే ఆలోచిస్తూ అక్కడే ఉండడం కాదు, యాక్షన్ రూపంలో దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇట్లాంటి అన్ని డెసిషన్స్తో కూడా మీరు ముందుకు వెళ్తారంట. ఎలా వెళ్తారు? The emperor అంటే, ఎంపరర్ అంటే ఎవరు? చక్రవర్తి అంటే కింగ్ కంటే ఎంపరర్ పెద్ద కదండి. అట్లా ఉంటే మీ డెసిషన్స్ ఎక్కడా కూడా తగ్గరు, ఎక్కడ కూడా డౌన్ అవుతూ మీ ఫీలింగ్స్ని కానీ మీ ఎమోషన్స్ కానీ కిందకు డౌన్ అయిపోయేలాగా పడిపోవడం కానీ, ఎమోషనల్ కనెక్షన్స్లోనైనా మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటారంటే the emperor అంటే ఎవరైనా ఎక్కడైనా మిమ్మల్ని తక్కువ చేయాలని చూడటానికి మీరు అసలు ఆ ఛాన్సే ఇవ్వరు. మీ డెసిషన్స్ కానీ మీ బిహేవియర్ కానీ ఆ విధంగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకొకసారి ఎమోషనల్ కనెక్షన్స్లో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలన్నా, లేదా మీ బిజినెస్లో మిమ్మల్ని తక్కువ చేసేసి మీ బిజినెస్ని సక్సెస్ఫుల్గా నడిపించకుండా ఉండటానికి ఎవరైనా మిమ్మల్ని డీవియేట్ చేసినా, లేదా మీ మనీ రిలేటెడ్గా మనీని ఆపేయటం కానీ, లేదా మీకు రాకుండా వాళ్ళు స్ట్రక్ చేయడం కానీ, లేదా మీకు ఇవ్వాల్సిన అమౌంట్స్ ఇవ్వకపోవడం కానీ, ఇట్లాంటివి ఏవైనా జరుగుతున్నప్పటికీ కూడా ఆ విషయంలో కూడా మీరు స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుని అక్కడ ఏదైతే మీరు చేంజ్ చెయ్యాలి, ఏదైతే మార్పు జరగాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి మార్పును తెచ్చుకోగలుగుతారంట. అంటే అందరి మీద ఒక ఎంపరర్ పవర్తో, అంటే ఒక స్ట్రాంగ్ ఎనర్జీస్ పవర్తో మీరు ప్రతి ఒక్కరిని కంట్రోల్ చేసే ఆ కేపబిలిటీ మీలో ఉంటుంది. అట్లాంటి విధంగా మీ ఆలోచనలు కానీ, అంటే మీరు ఎంపరర్ అంటే మీరు ఇప్పుడు ఒక పెద్ద కింగ్ అయిపోతారని కాదండి, అంటే మీ ఆలోచనలు, మీ బిహేవియర్ ఆ విధంగా ఉంటుంది. అంటే ఎవరు ఏం చెప్తే అది వినేసి భయపడిపోయే స్టేజ్ నుంచి టెన్షన్స్ పడే స్టేజ్ నుంచి ఎట్లా అంటే మీరే అన్ని సుపీరియర్ పవర్స్ మీ చేతిలో తీసుకుని ఇది నా లైఫ్, నేను స్ట్రాంగ్గా ఉండాలి, నేను అనుకున్నది సక్సెస్ఫుల్గా సాధించాలి, నేనే నా ఫైనల్ డెసిషన్స్ అన్నీ నేనే తీసుకోవాలి, నేను కోరుకున్న విధంగా నేను ఏదైతే మంచిగా నేను నా లైఫ్ స్టైల్ కావాలి అనుకుంటున్నానో దానికోసం నేను అన్ని వేలు నేను వేసుకోవాలి, ఇంకా ఎవరు నా లైఫ్ మీద పెత్తనం చేయకూడదు అన్నట్లు మీ ఆలోచనలు అయితే ఆ విధంగా ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అదే విధంగా యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. యూనివర్స్ ఇవన్నీ కార్డ్స్ని ఇచ్చిందంటే అర్థం ఏంటంటే మీ లైఫ్లో అలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఖచ్చితంగా మీ లైఫ్లో అలాంటి చేంజెస్ జరుగుతాయి కాబట్టి యూనివర్స్ మీకు అట్లాంటి మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తుందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను, మీ లైఫ్లో వచ్చే చేంజెస్, మీరు ఎలాంటి మూమెంట్స్ నుంచి ఎలాంటి డెసిషన్స్తో మీరు బయటకు వెళ్తారు, ఎలా the emperor superior పవర్స్ని మీ చేతిలోకి ఎలా తీసుకుంటారు అనేది. సో అందరూ కూడా బిలీవ్ చేయండి, స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఉండండి. చాలా మంచి రీడింగ్ వచ్చింది. రీడింగ్ యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో కూడా ఏదైనా చేంజెస్ వస్తే మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అనేవి మీకు కూడా దొరుకుతాయి. మనందరికి మీద కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండడం జరుగుతుందండి. ఎందుకంటే హ్యాపీ మూమెంట్స్ ఎవరైనా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ హ్యాపీనెస్లో మనకు కూడా షేర్ ఉంటుంది. సో అందరూ కూడా స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Will meet another video అండి. Thank you, thank you so much. Will meet another video.